Golconda, మన రాష్ట్రం, మన టీవీ.
హైదరాబాద్ మేయర్గా ఇటీవల సీనియర్ నేత కేశవరావు కుమార్తె గద్వాల విజయలక్ష్మి ఎన్నికయ్యారు. హైదరాబాద్ మేయర్ పదవి జనరల్ మహిళకు కేటాయించడంతో చాలా మంది చివరి వరకు పోటీ పడినా చివరకు ఆ పదవికి కేసీఆర్ కేకే కూతుర్ని ఎంపిక చేశారు. అయితే పాపం ఆమె పదవి ఎక్కిన వేళ విశేషము ఏమో కానీ వరుసగా ఆమె వివాదాల్లో చిక్కుకుంటున్నారు. మేయర్ అయిన కొన్ని రోజులకే హైదరాబాద్లో వర్షాలు కురవకూడదని దేవుడికి దండం పెడతా అంటున్న ఆమె వీడియో వైరల్ అయింది. ఆ వివాదం సద్దుమణిగిన కొన్ని రోజులకే ఆమె షేక్పేట ఎంఆర్ఓ ఆఫీసులో వీరంగం వేశారంటూ మరో వార్త వచ్చింది. ఇక ఆ తర్వాత తాజాగా ఆమెపై డైరెక్టర్ ఆర్జీవీ అనేక సెటైర్లు పేలుస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఆమె తన కుక్కకు తినిపించుకుంటూ తాను కూడా టిఫిన్ చేసే వీడియో ఈ కామెంట్లకు కారణమైంది. హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మిపై ఆర్జీవీ తనదైన స్టైల్లో పంచులేశారు. ఈ వీడియోలో గద్వాల విజయలక్ష్మి తన కుక్కకి కుడి చేత్తో తినిపిస్తూ తాను మాత్రం ఎడమ చేత్తో తింటుంది. వీడియోపై స్పందించిన వర్మ, నిస్వార్థ ప్రేమకు ఇది నిదర్శనం. తన కుక్కకు కుడి చేత్తో తినిపిస్తూ తాను మాత్రం ఎడమ చేత్తో తింటుంది. ఆమెకు కుక్కపై ఉన్న ప్రేమ ఎంతో ఉన్నతంగా అనిపిస్తుంది. తక్షణమే ఆమెను అంతర్జాతీయ కుక్కల మేయర్గా ఎంపిక చేయాలి. ఇంతగా ఆమె తన కుటుంబాన్ని, తన పార్టీని, తెలంగాణ ప్రజల్ని కూడా ప్రేమిస్తారా అనే అనుమానాలు కలుగుతున్నాయి అంటూ పంచులు వదిలారు. ఇది జరిగిన మరుసటి రోజే కరెంటు కోతలపై మేయర్ విజయలక్ష్మి జీహెచ్ఎంసీ కమిషనర్కు రాసిన లేఖ మీడియా చేతికి చిక్కింది. కరెంటు కోతలతో క్యాంప్ ఆఫీసులో పనిచేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్లు మేయర్ తెలిపారు. వరుస కరెంటు కోతలతో పనులు వాయిదా పడుతున్నాయని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. క్యాంప్ ఆఫీస్ దగ్గర 25 కేవీ జనరేటర్ ఏర్పాటు చేయాలని లేఖలో విజ్ఞప్తి చేశారు. దీంతో కరెంటు కోతలు బాగా ఉన్నాయని ఏకంగా మేయర్ ఒప్పుకున్నట్లు మీడియాలో ప్రముఖంగా వచ్చింది. పాపం ఇలా ఆమె కొద్ది రోజుల్లోనే కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అయ్యారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్కా తెలంగాణ.